మీకు వందనాలు. యేసయ్యా మీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. అందరం కూడా ఈ మంచి సమయాన్ని సద్వినియోగపరుచుకుందాం. ఈ మంచి సమయంలో ఈ యొక్క భారతదేశ స్వతంత్ర దినోత్సవ సందర్భముగా మనం మన దేశం కొరకు, మన దేశ క్షేమం కొరకు, ఇదిగో మన ప్రాంతాల కొరకు, మన యొక్క దేశ నాయకుల కొరకు, రాష్ట్రములో దేవుని కార్యములు జరుగుట కొరకు, ప్రభువా దేశములో ప్రతి అవసరత తీర్చబడుట కొరకు మేమందరము మీ పాద సన్నిధులకు వచ్చామయ్యా. స్వతంత్రము అనగా ఇంకా బానిసలుగా మేము ఉండకూడదయ్యా. ఇంకా మేము ప్రభు బలహీనతలు మేము ఉండకూడదు అయ్యా. మాకు ఆయన పూర్తి స్వతంత్రం కలుగును గాక. భక్తుడు అపోస్తలుడైన పౌలు మాకు చెప్తూ ఉన్నట్లుగా గలతీయులకు రాసిన పత్రికలో, ఓ సంగమా, ఈ మాటలు వింటూ మనమందరం కూడా ఓ దేవుని సన్నిధిలో మనం ముందుకు కొనసాగిపోదాం. గలతీయులకు రాసిన పత్రికలో 5వ అధ్యాయములో ఇలా ప్రభువు అని తన సేవకుని ద్వారా తెలియపరిచి, స్వతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమను కాడి కింద చిక్కుకొనకుడి. మరలా మనము పాపములోకి పోకుండా ఉండడమే స్వతంత్ర్యం. దేవుడు దేవుని పిల్లల మీద మనకిచ్చిన స్వతంత్రం ఏంటో తెలుసా? ఇదిగో పాపముల నుండి విమోచించాడు ఆయన. పాపముల నుండి ప్రభు మనల్ని తప్పించాడు. పాపముల నుండి ప్రభు మనల్ని విడిపించాడు. ఇదిగో లోకములో ఉన్న మనలను ఆయన యొక్క కృపాస్తాల ద్వారా మనల్ని ఎత్తుపట్టుకున్నాడు. ఆయన సిలువ రక్తము చేత మనల్ని కడిగి ఆయన సన్నిధికి నడిపించాడు. ఇదిగో ఈ మంచి సమయాన్ని బట్టి మనమందరం ఓ ప్రభు సన్నిధిలో ఈ స్వతంత్ర దినోత్సవ కార్యక్రమంలో మనం మన కొరకే కాదు, ఇదిగో నశించిపోతున్న వారి కొరకు కూడా మనం ప్రార్థన చేద్దాం. ప్రారంభిద్దాం. ఇప్పటికే చాలా సమయం అయిపోయింది. రెండు చేతులు పైకెత్తి అందరం కూడా ఆయన మాకు ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రభువా, మీరు మాకు ఇచ్చిన మంచి యోగ్యతను బట్టి, ప్రభువా మీరు మాకు ఇచ్చిన ఈ మంచి ప్రభువా సహాయాన్ని బట్టి మీకు కోట్ల కొలది నమస్కారాలు అంటూ రెండు చేతులు అందరం కూడా పైకెత్తుదాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. మంచిది, మంచిది. మీరు వచ్చిన వాళ్ళందరూ ఆ పక్కన కూర్చోండి. దేవుని మీకు తప్పనిసరిగా జరుగుతాం. వచ్చిన వాళ్ళు కాపాడుకోవచ్చు, వచ్చిన వాళ్ళు కాపాడుకోవచ్చు. అందరూ మంచిగా మంచిగా చక్కగా. రెండు చేతులు అందరూ, రెండు చేతులు అందరూ.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
యేసయ్యా మీకు స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రార్థన చేసుకుందామండి. ఇదిగో ఈ యొక్క ఉపవాస విజ్ఞాపన ప్రార్థన కూడికలలో ఇది 21వ రోజు. 21వ రోజున మనకు భారతదేశంలో ఒక అద్భుతమైన దినం ఇది. ఇదిగో మనము ఒక దినమున భయంకరమైన బానిసత్వంలో ఉన్నప్పుడు భారతదేశంలో ఎందరో నాయకులను దేవుడు లేపి, ఎందరో గొప్ప గొప్ప వారు ఉప్పు సత్యాగ్రహము ద్వారా లేకపోతే వారి యొక్క వీరత్వము ద్వారా చక్కగా స్వతంత్రులైన వారి దేశానికి తెచ్చారు. ఇదిగో వాళ్ళు ఒక భారతదేశానికి తెచ్చి పెడితే యావత్ ప్రపంచానికి నీవు నమ్ముకున్నా, నేను నమ్ముకున్నా మన యేసయ్య, మన యేసయ్య, మన యేసయ్య అద్భుతం, అద్భుతమైన కార్యం అని తెలుసా? ఆయన సిలువ మరణము ద్వారా పాపముల నుండి ప్రభు మనల్ని విమోచించాడు. రెండు చేతులు పైకెత్తుదామా? రెండు చేతులు పైకెత్తుదామా? అందరూ రెండు చేతులు పైకెత్తి స్తోత్రం చెప్తాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా మీకు వందనాలు, యేసయ్యా మీకు వందనాలు, యేసయ్యా మీకు వందనాలు, యేసయ్యా మీకు వందనాలు. రాజా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ పరిశుద్ధ ఘనమైన నామానికి స్తోత్రాలు. అయా, ఈ యొక్క
మరొక పర్యాయం మీ నాయన మీ పాదముల దగ్గర ప్రభువా ప్రార్థించుకోవడానికి, అయా మిమ్మల్ని స్తుతించడానికి, మీరు మాకు ఇచ్చిన దేశంలో అయా మేము నివసించుచూ ఉండగా, అయా దేశం యొక్క క్షేమము కొరకు, దేశం యొక్క ప్రభు ఉనికి కొరకు, దేశంలో నెమ్మది కొరకు, దేశంలో ప్రభువా పూర్తి స్వతంత్రం కొరకు ప్రభువా అయా మేము పని చేయడానికి ప్రార్థించడానికి నిశ్చయించుకున్నాం బాబు. అయా మేము చేయు ప్రార్థన మీకు అంగీకారం.